బీసీ సీఎంపై కీలక వ్యాఖ్యలు చేశారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణలో ఏదో ఒక రోజు బీసీ సీఎం అవుతారని చెప్పారు. కాంగ్రెస్ నుంచే బీసీ నేత సీఎం అవుతారని తెలిపారు. ఈ ఐదేళ్లు సీఎంగా రేవంత్ రెడ్డి ఉంటారని స్పష్టం చేశారు.
వచ్చే ఎన్నికలన్నీ కూడా బీసీల చుట్టే తిరుగుతాయి. గతంలో కాలేదు కాబట్టి వాళ్ళ రాహుల్ గాంధీ ఆ స్లోగన్ తీసుకున్నారు కాబట్టి భవిష్యత్తులో అవకాశం వచ్చినప్పుడు బీసీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో అవుతాడు. ఇవాళ ఈ ఐదేళ్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. వచ్చే రోజుల్లో ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది.
ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్, ఏదైతే మనం కొద్ది రోజులుగా చూస్తున్నామంటే కులగణన ముఖ్యంగా బీసీల చుట్టూనే వ్యవహారం ఏదైతే తిరుగుతుందో, ఇప్పుడు తాజాగా పీసీసీ చీఫ్ బీసీ సీఎం అంటూ ఆయన చెప్పిన మాటలు ఏ విధంగా చూడాలి?
రోజు గాంధీ భవన్లో ఓబీసీ సెల్ కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఓబీసీ సెల్ జాతీయ అధ్యక్షుడు కూడా రావడం జరిగింది. ఆ సమావేశం జరిగిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న సందర్భంగా ఈ బీసీ అంశానికి సంబంధించిన అంశాలు అనేక అంశాలు కూడా ప్రస్తావిస్తూ ఈ అంశానికి సంబంధించి కూడా ప్రధానంగా మీడియా అడిగిన ప్రశ్నకు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సమాధానం ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ముఖ్యంగా రాష్ట్రంలో బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బీసీల వాటాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిదానం చేస్తుందో ఆ నినాదానికి కట్టుబడి ఉంది. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్కి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కట్టుబడి ఉంది. అయితే నెక్స్ట్ ఇప్పుడు వచ్చే ఈసారికి సంబంధించి క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో కూడా ఖచ్చితంగా బీసీలకు ప్రాధాన్యత ఉంటుందంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. అయితే బీసీలకు ఒక మంత్రివర్గంలోనే కాదు, అయితే ముఖ్యమంత్రిగా యాజ్ ఏ ముఖ్యమంత్రిగా కూడా అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఐదేళ్లు మాత్రం సీఎం రేవంత్ రెడ్డిగా ఉంటారు. ఆ తర్వాత ఏదో ఒక రోజు మాత్రం తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. ఆ బీసీ ముఖ్యమంత్రి కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి అయ్యే అవకాశాలు ఉంటాయంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. సో మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి బీసీల చుట్టూ రాజకీయం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. బీసీలో ఎక్కువగా జనాభాగా ఉన్నారు. ఇప్పటికే సర్వేలలో కూడా ఇప్పటికే యాభై ఆరు శాతం సర్వే వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా కూడా ఇక చేసే వాటిలో కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద రాష్ట్రంలో బీసీలే అత్యధికంగా ఉన్నారు కాబట్టి ఆ బీసీల వర్గానికి సంబంధించి నుంచి కూడా ఏదో ఒక రోజు కూడా ఇప్పటివరకు బీసీ వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి కాలేదనే ఒక వివాదం ఉంది. ఆ సమస్య అంటే ఈ అంశం కూడా ఒక చర్చనీయాంశంగా ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి కూడా అయ్యే ఛాన్సెస్ కూడా ఖచ్చితంగా ఉంటాయంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. హరీష్
ఎస్ ప్రతాప్, అంటే ఖచ్చితంగా ఆయన చెప్పడం వచ్చే ఎన్నికల్లో కూడా ఈ బీసీల చుట్టూనే వ్యవహారం అంతా తిరుగుతుంది కాబట్టి బీసీనే ముఖ్యమంత్రి అవుతారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు, అంటే పార్టీలో ఎటువంటి చర్చ జరుగుతోంది ఈయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి?
పార్టీలో కూడా ముందు నుంచి కూడా చాలా వరకు ఈ బీసీ అంశం చుట్టూగా ప్రధానంగా చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. గతంలో బీసీ డిక్లరేషన్ చేసిన తర్వాత నుంచి కానీ ఆ అంశానికి సంబంధించి కూడా ఎక్కువ వరకు ఇప్పుడు లోకల్ బాడీకి ఎన్నికలకు సంబంధించి కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి పార్టీ ఒక నిర్ణయం కూడా తీసుకుంది. దీనికి సంబంధించి కూడా నిజామాబాద్ వేదికగా ఒక బీసీ డిక్లరేషన్ కూడా ఇచ్చారు కాబట్టి బీసీ డిక్లరేషన్లో భాగంగా ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్కి కట్టుబడి ఉంటామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా మొన్న కులగణన సర్వేకి సంబంధించిన అంశానికి సంబంధించి గాంధీ భవన్లో పార్టీ ముఖ్య నేతల దీనికి సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరిగిన సందర్భంగా కూడా ఇదే అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు కూడా కొందరు నేతలు అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ కూడా ఒక పదే పదే చేస్తున్న అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డి చివరి సీఎం అంటూ, రెడ్డి సీఎం అంటూ కూడా చేసిన కామెంట్లు ఇండైరెక్ట్గా కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తాను చివరి సీఎం రెడ్డి సీఎం అయినప్పటికీ కూడా తన ఈ బీసీలకు సంబంధించిన విషయంలో ఖచ్చితంగా పార్టీ ఏదైతే లైన్ ఉంటుందో ఆ లైన్కు కట్టుబడి ఉంటాను, పార్టీ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటానంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అసలు ముఖ్యమైన అందరు నేతలంతా కూడా పార్టీ ఏదైతే లైన్ తీసుకుందో ఆ లైన్కు కట్టుబడి ఉంటామంటూ కూడా నేతలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తం మీద ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీతో పాటు అదే విధంగా రాష్ట్రంలో ప్రస్తుతం బీసీ అంశం అయితే ప్రధానమైన చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. కులగణన సర్వేతో పాటు ఈ అంశానికి సంబంధించి రాహుల్ గాంధీ కూడా పదే పదే చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఎంతమంది జనాభా ఉంటే వారికి అంత వాటా ఇవ్వాలి అంటూ కూడా రాహుల్ గాంధీ చెప్తున్నారు కాబట్టి దానికి కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ శ్రేణులతో కూడా కట్టుబడి ఉంటామంటూ కూడా నేతలు కూడా చెప్తున్నారు. సో మొత్తం అందులో భాగంగానే ఈరోజు P C C chief Mahesh Kumar Goud కూడా మాట్లాడినది కూడా చెప్పవచ్చు.
Okay
మొత్తం మీద వచ్చే ఎన్నికల్లో కానీ గతం అంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికల భవిష్యత్తులోకి సంబంధించి కనుక కాంగ్రెస్ పార్టీ తరపు నుంచే బీసీ సీఎం అయితే ఖచ్చితంగా అవుతారంటూ కూడా స్పష్టం చేశారు.
right, thank you Pratap.